Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తను అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా ఈ నెల ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో విడుదల చేయబోతుంది. కాకపోతే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. అలాగే వెంటనే కూడా ఇలా చేసిన రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే అధికారికంగా కూడా తెలిపింది. ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అలాగే ఎలా చేస్తే ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి ఏ జిల్లాల వారికి ఏ తేదీ నుండి నేరుగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ యొక్క గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఇప్పటికే పదిహేడు విడతలకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేశారు. ఇక పద్దెనిమిదో విడతకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడత పొందే అర్హత కలిగిన రైతులందరికీ కూడా శుభవార్త తెలిపింది. వారి యొక్క ఖాతాలలో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసుకున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రైతుల ఖాతాలలో విడుదల కాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేసేటప్పుడు మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా అదే రోజున రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. అలాగే ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంపల్సరీ చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుని వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుంటారో ఆ రైతులను మాత్రమే అర్హులుగా ప్రకటిస్తామని, ఆ యొక్క రైతుల ఖాతాలలోనే ఈ పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారులకు సూచించింది. అలాగే రైతులు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక పదిహేడో విడతకు సంబంధించి ఏదైనా కారణాల వల్ల మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వారు కూడా ఒకసారి ఈకేవైసీ మరొకసారి అయితే కంప్లీట్ చేసుకున్నారంటే మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేసి అని కూడా మీ యొక్క సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే వారు కూడా తెలియజేస్తారు. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే one five zero double nine ఈ నెంబర్కి కూడా కాల్ చేశారంటే మీకు పూర్తి వివరాలు కూడా అక్కడ తెలియజేస్తారు. ఖచ్చితంగా అయితే ఈకేవైసీ కూడా ప్రతి ప్రతి రైతు కూడా చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సూచించింది. ఈకేవైసీ కదాన్ని నిర్లక్ష్యం చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉండదు. అందుకే ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసినప్పుడు పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయంటే మీకు నేరుగా అయితే పదిహేడో విడత పెండింగ్ అమౌంట్ రెండు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా ఈ నెల ఇరవై ఎనిమిదిన అయితే జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నట్లయితే కూడా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ అయ్యాయంటే మీకు మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. మీరు ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకున్నారంటే ఎంత డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ అయ్యాయో కూడా మీకు తెలుస్తుంది వెంటనే కూడా. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.